టీ కాంగ్రెస్ లీడర్లకు కాంగ్రెస్ అధిష్టానం ట్విస్ట్ ఇచ్చింది. లోక్సభ ఎన్నికల్లో అభ్యర్థుల ఎంపికపై కాంగ్రెస్ హైకమాండ్ కొత్త మెలిక పెట్టింది. అగ్రనాయకత్వం తాజాగా తీసుకున్న నిర్ణయంతో ముగ్గురు సీనియర్ లీడర్ల ఆశలపై నీళ్లు చల్లినట్లయింది.
పార్లమెంట్ ఎన్నికల్లో టికెట్ల కేటాయింపుపై కాంగ్రెస్ అధిష్టానం కొత్త రూల్ తెచ్చింది. ఒకరికి ఒకేసారి అవకాశం అన్న కొత్త కండిషన్తో ముగ్గురు సీనియర్ లీడర్ల లోక్సభ ఆశలపై నీలి మేఘాలు కమ్ముకున్నాయి. అసెంబ్లీ ఎన్నికల్లో పోటీకి అవకాశం ఇచ్చిన వారికి మళ్లీ లోక్సభ పోటీకి అవకాశం ఇచ్చేది లేదని కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ ఆదేశించారు. దీంతో టీ కాంగ్రెస్లోని సీనియర్ నేతలు టి జీవన్ రెడ్డి, సంపత్ కుమార్, మైనంపల్లి హనుమంతరావులకు ఈసారి అవకాశం దక్కేలా కనిపించడం లేదు. పార్టీలో అందరికీ అవకాశాలు ఇవ్వాలనే ఆలోచనతో ఒకరికి ఒకేసారి పోటీ చేసే అవకాశం కల్పించాలని నిర్ణయించింది కాంగ్రెస్. దీనివల్ల కొత్త వారికి అవకాశం ఇవ్వొచ్చని భావిస్తోంది. ఇప్పటికే పోటీ చేసి ఓడిపోయిన వారికి మళ్లీ అవకాశమిస్తే యువతరానికి ఛాన్స్ ఇవ్వలేమని భావిస్తోంది. దీంతో జీవన్ రెడ్డి, సంపత్ కుమార్, మైనంపల్లి హనుమంతరావుల పేర్లకు బదులుగా కొత్త వారి పేర్లు తెరపైకి వచ్చాయి. కాంగ్రెస్ సీనియర్ నేత జీవన్ రెడ్డి అసెంబ్లీ ఎన్నికల్లో జగిత్యాల నుంచి పోటీ చేసి ఓడిపోయారు. ప్రస్తుతం ఎమ్మెల్సీగా ఉన్న ఆయన ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో బలమైన నేత. ఈ కారణంతోనే అసెంబ్లీ ఎన్నికల్లో ఓడినా నిజామాబాద్ పార్లమెంట్ ఇన్ఛార్జి బాధ్యతలు అప్పగించారు సీఎం రేవంత్ రెడ్డి. అదేవిధంగా ఆలంపూర్లో పోటీ చేసి ఓడిన సంపత్ కుమార్ నాగర్ కర్నూలు నుండి, మైనంపల్లి హనుమంతరావు మల్కాజ్గిరి లేదా మెదక్ లోక్సభ స్థానాల నుంచి పోటీ చేయాలని ఆశించారు. నిన్న మొన్నటి వరకు ఆయా నియోజకవర్గాలకు ఈ ముగ్గురు నేతల పేర్లే విస్తృతంగా ప్రచారం జరిగాయి. తొలి జాబితాలోనే వారి పేర్లు ఉంటాయని భావించారు. నాగర్ కర్నూలులో సంపత్ కుమార్కు పోటీగా మల్లు రవి టికెట్ ఆశించడం వల్ల కొంత పోటీ కనిపించింది. అయితే కాంగ్రెస్ ఫస్ట్ లిస్ట్ విడుదల సందర్భంగా గతంలో పోటీకి అవకాశం ఇచ్చిన వారికి మరో ఛాన్స్ ఇవ్వలేమని కాంగ్రెస్ హైకమాండ్ తేల్చేయడంతో జీవన్ రెడ్డి, సంపత్ కుమార్, హనుమంతరావులకు దాదాపు టికెట్ లేనట్లే అని ప్రచారం జరుగుతోంది. వీరికి ప్రత్యామ్నాయంగా మల్కాజ్గిరిలో ప్రొఫెసర్ కోదండరాం, నాగర్ కర్నూలులో మల్లు రవి, మెదక్లో నీలం మధు, నిజామాబాద్లో ఈరవత్రి అనిల్ కుమార్ పేర్లు ప్రచారంలోకి వచ్చాయి. ఈ నలుగురు నేతలకు అసెంబ్లీ ఎన్నికల్లో అవకాశం కల్పించలేకపోయింది కాంగ్రెస్. ఎమ్మెల్సీ హామీతో కోదండరాం పోటీ నుంచి తప్పుకోగా నీలం మధుకు పటాన్ చెరు టికెట్ కేటాయించి ఒక్క రోజులోనే వెనక్కి తీసుకుంది. ఇక ఈరవత్రి అనిల్, మల్లు రవి పూర్తిగా పార్టీ సేవకే పరిమితమయ్యారు. దీంతో లోక్సభకు వీరి పేర్లను సీరియస్గా పరిశీలిస్తున్నట్లు చెప్తున్నారు. ఏదేమైనా కాంగ్రెస్ తీసుకున్న నిర్ణయంతో రేసులో ముందున్నట్లు కనిపించిన ముగ్గురు నేతలు అనూహ్యంగా అవకాశం కోల్పోయినట్లే అని అంటున్నారు.